నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనీ పరంగా ఎంతోమంది చాలా వరకు కూడా కష్టపడుతూ ఉన్నారండి. అంటే మేము అనుకున్న సమయానికి డబ్బు అనేది మా చేతికి అందడం లేదక్క, ఒక ఎమర్జెన్సీ అని చెప్పి మేము ఎంతోమంది దగ్గర డబ్బుని అడుగుతూ ఉన్నాము. అప్పుగా అయినా సరే మాకు దొరకడం చాలా కష్టంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మేము డబ్బు సేవింగ్స్ కూడా చేసుకోలేకపోతున్నాము. అంటే సంపాదించిన డబ్బు అనేది చేతిలో నిలవక ఒక్క రూపాయి కూడా దాచుకోలేకపోతున్నాము. ఏదైనా అర్జెంట్ అని అనుకున్నప్పుడు ఖర్చు పెట్టడానికి కూడా చేతిలో డబ్బులు లేని పరిస్థితి. అటువంటి సమయాలలో ఒక ఎమర్జెన్సీ అని చెప్పి అనుకున్నప్పుడు డబ్బు మన చేతికి అందాలి అని అంటే కనుక ఏం చేయాలో మీరు పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అక్క అని చాలామంది రిపీటెడ్గా మనీ పరంగా ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. అంటే నిజంగా మనీ పరంగా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి సమస్యలు లేని వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ స్టేటస్ని బట్టి అందరికీ ఈ సమస్యలు ఉంటూనే ఉన్నాయి. ఇంకా అలాంటి సమస్య నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక ఈరోజు ఒక వీడియో చూడబోతున్నామండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము కూడా ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉన్నాము. అంటే ఒక ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, వరాహి అమ్మవారి గురించి పూజలు పరిహారాలు కానీ ఎన్నో చేస్తూ ఉన్నాము మనీ పరంగా. చాలామంది అక్క మేము పూజలు పరిహారాలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటే చాలామంది ఒక హెల్త్ ఇష్యూస్ వల్ల, లేదంటే హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ అందరికీ కూడా ఉపయోగపడే ఒక ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ ఈజీగా ఉండే మెథడ్స్ ఏమైనా ఉంటే కూడా చెప్పండి అని అడుగుతున్నారండి. నిజంగా అండి చాలామంది మన ఛానల్లో చూసి ఏంజల్ నెంబర్స్ వల్ల కానీ, స్విచ్ వర్డ్స్ ఉపయోగించి కానీ మనీ పరంగా చాలా వరకు అట్రాక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఇంకా అసలు ఈ ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి? నిజంగా అండి మనకి ఏంజల్స్ అనేవాళ్ళు ఏదో ఒక రకంగా మనకి రిపీటెడ్గా ఒక నెంబర్స్ ద్వారా మనకి కనిపిస్తూ ఉంటారండి. అంటే ఒక 777 కానీ, 222, 111 అనే ఏంజల్ నెంబర్స్తో పాటు ఇంకా శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ ఎన్నో ఉన్నాయి. అంటే ఒక్కొక్క పరిహారానికి ఒక్కొక్క ఏంజల్ నెంబర్ ఉంది. అలాంటి ఒక ఏంజల్ నెంబర్స్ మనకి రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటే ఏంజల్స్ మనకి ఏదో చెప్పబోతున్నారు, మన అనుకున్న విషయాన్ని జరిపించబోతున్నారు దగ్గరుండి అని చెప్పి మనం తెలుసుకోగలగాలండి. ఇంకా అలాంటి ఏంజల్ నెంబర్స్ కనుక మనం ఉపయోగించి నిజంగా మన అనుకున్న ఒక విషయాన్ని డబ్బు పరంగా, ఇప్పుడు మెయిన్గా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే డబ్బు పరంగా. డబ్బు పరంగా అంటే మనకి రావాల్సిన డబ్బు మాత్రమే కాదు, అర్జెంటుగా మనకి మనీ అవసరమైనప్పుడు మాత్రమే కాదండి, నిజంగా డబ్బుకి రిలేటెడ్గా ఎలాంటి విషయాలు ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేసినప్పుడు ఇప్పుడు ఉపయోగించే ఏంజల్ నెంబర్ వల్ల చాలా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అంటే అప్పులైనా సరే క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా మనకి అవసరం అని అనుకున్నప్పుడు డబ్బు మన దగ్గరికి రావడానికి కూడా విశ్వం మనకి చాలా వరకు కూడా సహాయపడుతుందండి. ఇంకా నెంబర్ ఏంటి అని అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ నెంబర్ని, ఈ Angel number ని మీరు ఒక 13 సార్లు కనుక మీరు రాసి చూస్తే ఉదయం లేవగానే అండి, నిజంగా అక్క నేను నమ్మకంతో ఈరోజు చేశాను అని అనుకున్న వాళ్ళకి ఒక్కరోజు కాకపోయినా కొంతమందికి ఒకరోజు పట్టొచ్చు, ఒక గంట పట్టొచ్చు. చాలామందికి అక్క నాకు ఒక 2 అవర్స్లో రిజల్ట్ దొరికింది అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల ఇలాంటి ఒక నెంబర్ని అంటే 520741, 520741 అనే ఈ నెంబర్ని మీరు మీకు ఎప్పుడైతే కనుక మనీ అవసరం అని అనుకుంటున్నారు, ఏదైనా ఒక కష్టమైన ఒక సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈ Angel number ని మీరు ఒక 13 సార్లు రాసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎలా రాయాలి అని అంటే వైట్ కలర్ నోట్బుక్ అనేది మనం ఇంతకుముందు నోట్బుక్ పెట్టుకున్నాము. మంత్రాలు, వరాహి అమ్మవారి బీజాక్షరాల గురించి కానివ్వండి, Angel number స్విచ్ బోర్డ్స్ గురించి మనం ఒక నోట్బుక్ పెట్టుకున్నాం కదా, వైట్ కలర్ నోట్బుక్ అంటే వైట్ పేజెస్ నోట్బుక్ అండి. పేజెస్ అనేవి మనకి రూల్డ్ కాకుండా అన్రూల్డ్ నోట్బుక్ అయితే చాలా మంచిది. అలాంటి ఒక నోట్బుక్లో మీరు రెడ్ కలర్ పెన్నుతో మీ ఇప్పుడు స్క్రీన్ మీద ఎలా అయితే చూపించామో 520 కింద 741 అలాగే రాసుకోవాలండి. 520741, 520741 అని చెప్పి 13 టైమ్స్. ఇది ఒక సెట్ అనమాట. అంటే 52074 741 అనేది ఒక నెంబరు, ఒకే నెంబర్ అనమాట. అందువల్ల అలాగా మీరు 13 సార్లు రాయాలండి. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా అక్క నేను రాస్తే చాలా మంచి రిజల్ట్ అండి అనుకునే దానికంటే మీరు ఇలా రాయగలిగినా సరే, లేదంటే అనుకోగలిగినా సరే, అనుకునే వాళ్ళు రిపీటెడ్గా అనుకుంటూ ఉండండి. బ్రహ్మ ముహూర్తంలో లేచినప్పుడు అనుకోండి. ఇంకా పైగా మనకి ఒక శుక్ర భగవానుడు నివసించే స్థలంలో అంటే లెఫ్ట్ హ్యాండ్లో బొట్టన వేలికి కింద భాగంలో శుక్ర భగవానుడు నివసిస్తూ ఉంటారని అక్కడ రాయవలసిన నెంబర్స్ గురించి మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాగైనా సరే మీరు రాయొచ్చు అనమాట. ఇలాగా మీరు రాత్రిపూట పడుకునే ముందు రాసి చూడండి. మీరు 13 టైమ్స్ అండి. చాలామంది కూడా అక్క నేను రిపీటెడ్గా ఈ నెంబర్ని ఇంకా కూడా ఉపయోగిస్తూ ఉన్నాను, మీరు ఒకసారి చెప్పారు అని చెప్పి అలాగా ప్రయత్నించి మాకు జరగలేదు అనే వాళ్ళకంటే జరిగింది అనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఒక 2 అవర్స్ అండి, నిజంగా ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తున్నాయి అక్క ఈ నెంబర్స్ అని. నిజంగా మీరు ఎప్పుడైతే కనుక విశ్వానికి కనెక్ట్ అవ్వగలుగుతారో వెంటనే మీకు ఈ విషయం అనేది ఎప్పుడైతే జరిగిందో మీకు కొంచెం చేంజెస్ అనేది కనిపిస్తుంది. ఒక అప్పులు తీర్చాలన్నా, మనీ అనేది ఏదైనా సేవింగ్స్ చేయగలుగుతున్నాము, కరెక్ట్ అనుకున్న టైంకి మనకు దక్కుతుంది అని అనుకున్నప్పుడు, అంటే ఎలా దక్కుతుంది అంటే పైనుంచి ఏమీ ఊడి పడవండి మనకి. మనకి ఇవ్వవలసిన వాళ్ళు, లేదంటే ఏదో ఒక రకంగా మనం అడిగాము ఇంతకుముందు ఫోన్ చేసిన వాళ్ళు, అప్పుడు ఇవ్వను అని అన్న వాళ్ళు నిజంగా ఇలాగ మీరు ఈ నెంబర్ని ఉపయోగించడం వల్ల సరేనండి మేము ఇస్తాము, ఇలాగ అడిగారు కదా డబ్బులు తీసుకోండి అని చెప్పడము, ఏదో ఒక రకంగా విశ్వం మన దగ్గరికి తీసుకురావడానికి ప్రయత్నిస్తుందండి మనీని. అందువల్ల మీరు 13 టైమ్స్ బుక్లో ఈ నెంబర్ని రాసుకోండి ఫ్రెండ్స్. 520741 అనే నెంబర్ని 13 టైమ్స్ రాసి చూడండి. మీరు ఒక్కసారికి అక్క నాకు జరగలేదు అని చెప్పి అలా వదిలేయకండి. ఒక 3 డేస్ అన్నా సరే ఖచ్చితంగా రాయండి. 1 డేలోనే చేసి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రిపీటెడ్గా ఏ విషయమైనా సరే నమ్మకంతో చేస్తూ ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇంక ఈ పరిహారం చేయడానికి ఎలాంటి నిబంధనలు లేవండి. మీరు పీరియడ్స్లో ఉన్నా సరే, నాన్ వెజ్ తినేసినా సరే చేసుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.